జాతస్య మరణం ధ్రువం. రచన శ్రీహరికృష్ణ. అప్పుడే వాకింగ్ చేసి వచ్చి కుర్చీలో కూర్చుంటూ, లత కాసిన మంచినీళ్ళు ఇవ్వు అని కేకబెట్టాడు కామేశం. ఒక్క నిమిషంలో తెస్తున్నా, పాలు పొంగుకొచ్చాయి, స్టవ్ ఆర్పేసి వస్తా. ఇవిగోండి మంచినీళ్ళు. బకెట్లో వేడి నీళ్ళు తోడనా? నేను పట్టుకుంటాలే కానీ రాగి మాల్ట్ కలిపావా? లేదండి, మీరు స్నానం చేసిరండి, ఈలోపు కలి కలిపి పెడతాను అని లత చెప్తుంటే ఫోన్ మోగింది. ఫోన్ తీసి, హలో నమస్కారం సార్, ఏమిటి విశేషాలు? పొద్దుటే గుర్తొచ్చాను నేను. నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నా, మీతో మాట్లాడి చాలా రోజులైంది కదా అని. అవును, ఊరి నుంచి ఎప్పుడు వచ్చారేమిటి? వారం రోజులైందండి. రోజు నేను అనుకుంటా ఫోన్ చేద్దామని, బద్ధకం ఇప్పటికి తీరికైంది. మిగతా విషయాల తర్వాత మాట్లాడుకుందాం కానండి, నేను విన్న విషయం నిజమేనా? ఇప్పుడే మన రాఘవ్ ఫోన్ చేసి చెప్పాడు. ఏ విషయం అండి? జగన్నాథ్ రాత్రి చనిపోయారట కదా, నిజమేనా? ఏంటి సార్, ఏంటి మీరు అనేది? ఆయన పోవడం ఏమిటి? వారం క్రితం మార్కెట్కి వెళ్ళి కూరలు తెచ్చుకున్నాం. రెండు రోజుల నుంచి ఆయన వాకింగ్కి రావటం లేదు. ఎక్కడికైనా ఊరు వెళ్ళారేమో అనుకున్నా. పొద్దుట వాకింగ్ చేసి వస్తుంటే వాళ్ళ ఇంటికి వాళ్ళ బావమరిది పిల్లలు వచ్చారు. మామూలుగా చూడటానికి వచ్చారేమో అనుకున్నా. పోయారా? నిజంగా నాకు తెలియదండి. ఉండండి, వెళ్ళి చూసి వస్తా. అరే రే రే రే, ఎంత ఘోరం జరిగిందండి. అవును, మీరు వస్తున్నారా? రండి, త్వరగా బయలుదేరండి. లత, ఓ కప్పు కాఫీ ఇవ్వు. ఏమిటే? జగన్నాథ్ గారు గారు రాత్రి పోయారట కదా, నీకు కూడా తెలియదా? అయ్యో, ఏమిటి అన్నయ్య గారు పోయారా? మీకెవరు చెప్పారండి? ఇప్పుడే సుబ్రహ్మణ్యం గారు ఫోన్ చేసి చెప్పారు. కాఫీ తాగి వెళ్ళి చూసొస్తా, నువ్వు కూడా బయలుదేరు, వెళ్ళి చూసొద్దాం. బంధువులు, చుట్టుపక్కల వారు, స్నేహితులు ఒక్కొక్కళ్ళే వచ్చి చూస్తున్నారు. లోపలికి వెళ్ళారు లతా కామేశంలో. అన్నయ్య గారు, ఘోరం జరిగిపోయింది అన్నయ్య గారు, మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు అన్నయ్య గారు అంటూ గొల్లుమని ఏడ్చేసింది జగన్నాథ్ భార్య. ఊరుకోమ్మా, ఇంత సడన్గా ఏమైంది అసలు? రాత్రి భోంచేసి పడుకున్నారు. ఓ రాత్రి వేళ గొంతు తడారిపోతుంది, లేచి తాగుదామంటే కళ్ళు తిరుగుతున్నాయి, కాసిన నీళ్ళు ఇవ్వు అన్నారు. నేను నీళ్లు తెచ్చే లోపలే మంచం మీద నుంచి కింద పడిపోయారు. నోట్లోంచి నురగలు వస్తున్నాయి. వెంటనే నేను మా కోడలు హాస్పిటల్కి తీసుకెళ్ళాం. పోయి పది నిమిషాలు అయిందమ్మా అని చెప్పారు డాక్టర్ గారు.
నన్ను అన్యాయం చేసి పోయారు అన్నయ్య గారు. సమయానికి మా వాడు కూడా ఊళ్ళో లేడు, క్యాంపుకి వెళ్ళాడు. ఫోన్ చేస్తే ఇంకో నాలుగు గంటల్లో వస్తున్నాను అన్నాడు అంటూ మళ్ళీ ఏడ్చేసింది. నాకైనా ఫోన్ చేయాల్సిందమ్మా, వచ్చేవాడినిగా. అంత కంగారులో ఏమీ తోచలేదు అన్నయ్య గారు. కొడుకు వచ్చిన తర్వాత కార్యక్రమం అంతా అయ్యి శ్మశానానికి తీసుకెళ్లారు బాడీని. శ్మశానంలో శవాన్ని దించి, బాబు నాన్నగారి చెవి దగ్గరికి వెళ్ళి నాన్న నాన్న అని మూడుసార్లు పిలవండి అని చెప్పాడు పంతులు గారు. నాన్న నాన్న అంటూ పిలుస్తూ గొల్లుమని ఏడ్చేశాడు. అప్పటి వరకు ఉగ్గ పెట్టుకున్న ఏడుపుని. కడుపు తరుక్కుపోయింది అక్కడున్న వారందరికీను. కొంతమంది చుట్టాలు కూడా ఏడ్చేశారు. శవాన్ని చితి మీద పడుకోబెట్టి కళ్యాణ్ చేత చితిని అంటించారు. శవం కాలుతుంది. ఆయన గురించి అంతా మాట్లాడుకుంటున్నారు. ప్రతి వారి మాటల్లోనూ శ్మశాన వైరాగ్యమే. ఆయనతో వారి బంధం, మాటలు, చేష్టలు అన్నీ చెప్పుకుంటున్నారు. కపాల మోక్షం అయింది, ఇంకా అందరూ వెళ్ళి స్నానాలు చేయొచ్చు అని చెప్పారు పంతులు గారు. లత, మనిషికి చావు ఎలా వస్తుందో ఎవ్వరూ చెప్పలేరు కదా. కాకపోతే ఏమిటి, వారం రోజుల క్రితం నేను జగన్నాథ్ బజార్కి వెళ్ళి కూరలు తీసుకొచ్చాం. అలాంటిది ఈరోజు ఆయన లేరు. అసలు ఆయనకి బీపీ, షుగర్ లాంటివి కూడా ఏమీ లేవు కదా, బాధ్యతలన్నీ అయిపోయాయి కదా. అటువంటి ఆయనకి ఈ హార్ట్ అటాక్ రావడం ఏమిటి, పోవడం ఏమిటి? చావు చెప్పి వస్తుందా ఏమిటి? పాపం చాలా మంచివారు, అందరికీ సహాయపడే గుణం అన్నయ్య గారిది. పాపం పెద్ద వయసులో వదిన గారికి ఎంత కష్టం వచ్చింది అంటూ నిట్టూర్చింది లత. పోయిన వాళ్ళు అందరూ మంచోళ్ళేనే. అవును, పొద్దుటి నుంచి ఏమీ తినలేదు, బాగా నీరసంగా ఉంది. వంట చెయ్యి, తిని పడుకుంటా, చాలా టైర్డ్ అయ్యా. కొద్దిసేపు నడుము వాలుస్తా, వంట అయిన తర్వాత పిలువు. పడుకుంటే తన చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయి. మా ఇంటికి దగ్గరలోనే మసీదు ఉంది. దానికి కొద్ది దూరంలో మా స్కూలు. రోజు మసీదు ముందు నుండే స్కూల్కి వెళ్ళడం జరిగింది. స్కూల్ అయిన తర్వాత ఓ రెండు గంటలు ఆగస్టు పదిహేనుకి మా స్కూల్లో ప్రోగ్రాం ఉంది. మా చేత నాటకం ప్రాక్టీస్ చేయించేవారు. ప్రాక్టీస్ అయ్యి ఇంటికి వెళ్తున్నా. మా వైపు వచ్చేవారు ఎవ్వరూ లేరు.
ఓ ముస్లిం ఆవిడ భర్తతో గొడవపడి ఒంటిపై కిరోసిన్ పోసుకుని అంటించుకుంది. అది ఆర్పడానికి వాళ్ళ కొడుకు ట్రై చేశాడు. అతనికి కూడా మంటలు అంటుకుని ఒళ్ళు కాలిపోయి ఇద్దరు చచ్చిపోయారు. వాళ్ళిద్దరిని ఆ రోజు సాయంత్రమే నేను స్కూల్కు నుండి ఇంటికి వెళ్ళేటప్పుడు మసీదులో పాతి పెట్టడానికి తెచ్చారు. ఆ రోజు పొద్దున్నే వాళ్ళిద్దరినీ నేను చూశా. చాలా భయం వేసింది. సాయంత్రం ఈ సంగతి అంతే. వారం రోజులు జ్వరం, భయం. ఆ భయం చాలా కాలం నన్ను వెంటాడింది. రాత్రిపూట అటు మసీదు వైపు వెళ్ళాలంటే హడల్. ఆ మసీదు దాటే మార్కెట్టు, షాపులు అన్నీ ఉన్నాయి. చచ్చేంత భయం వేసేది. వయసు వచ్చి పెద్దవాడైన తర్వాత ఇదంతా మామూలేగా అనే భావం ఏర్పడింది. ఇప్పుడు మా బంధువుల్లో, స్నేహితుల్లో పోయినప్పుడు ఇలా శ్మశానికి రావడం కనీసం ముప్పై సార్లైనా అయి ఉంటుంది. ఇప్పుడు చిన్నప్పుడు సంఘటనలు గుర్తొచ్చినప్పుడల్లా నవ్వు వచ్చేది. అప్పటికి భయం ఇప్పుడు ఏమైంది అని. చిన్నప్పుడు తెలియదు కానీ పెద్ద అయిన తర్వాత కొన్ని కొన్ని చిన్నప్పటి విషయాలు గుర్తొస్తే భలే ఆశ్చర్యం వేసేది. ఓ రోజు మా వీధిలో ఒక ఆయన పోయారు. బహుశా ఏ మంగళవారమో శుక్రవారమో పోయాడు. మా వీధి వీధి వాళ్ళంతా ఆయన శవాన్ని కాసేపట్లో తీసుకెళ్తారు అనగానే టకటకటక ఎవరింటి గోడలకి ఆవు పేడతో రౌండ్ గాలికి పసుపు కుంకులు దాని మీద అద్దేవాళ్ళు. ఆ శవం వెళ్ళిపోయిన తర్వాత అలా గోడ మీద రాసిన ఆవు పేడ పసుపు కుంకుల్ని కడిగేసేవారు. ఎందుకో అర్థం అయ్యేది కాదు. ఓ రోజు పక్కింటి బామ్మగారిని ఇదే విషయం అడిగా. మా అమ్మని అడిగితే పక్కింటి బామ్మగారు రాయమన్నారు, రాశా అంది. అమ్మకు కూడా తెలియదు అనుకుంటా, లేకపోతే వీడికెందుకు చెప్పడం అని అనుకుని ఉండొచ్చేమో. అప్పుడు బామ్మ చెప్పింది, మంగళవారం కానీ శుక్రవారం కానీ ఎవరైనా పోతే ఆ శవం తోడు కోరుకుంటుందట, అందుకని అలా చేస్తారు, అలా చేస్తే ఆ పీడ ఉండదట అని చెప్పింది. అవునా అని అప్పుడు అనుకున్నా, కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఎంతమంది మంగళవారాలు శుక్రవారాలు పోవడంలే అలా జరుగుతోందా, ఏమిటో ఈ చేదస్తారు అనిపిస్తుంది. శవం ఎదురుస్తే ఎదురె ఎదురెళ్ళకూడదట, పక్కకి వెళ్ళి నుంచోవాలట. మరి ఇదెందుకో తెలీదు. కొన్ని మతాల వారైతే శవపేటికను కొద్దిసేపు మోస్తారు కూడాను. ఏమిటో ఎవరి ఆచారాలు వారివి. ఇంకొంతమంది అయితే శ్మశానంలో మందు సేవిస్తారు. కొంతమంది అది సేవించడానికి వస్తారా అనిపిస్తుంది. ఎందుకు అని అడిగితే చనిపోయిన వారి ఆత్మ శాంతికి అనే సమాధానం. ఏమిటో పాపం ఆ చనిపోయిన వాళ్ళకి అలవాటు ఉందో లేదో కానీ వీళ్ళు మటుకు తెగ తాగేస్తారు.
జాతస్య మరణం ధ్రువం అనేది ఆ కృష్ణ భగవానుడు గీతలోనే చెప్పాడు, పుట్టినవారు గిట్టక తప్పదు అని. మరి ఇలాంటివన్నీ ఏమిటి? ఆత్మీయులు చనిపోతే బాధే అందరికీ ఉంటుంది. అది ఆ బాధ ఎవరు తీర్చలేనిది, ఆ లోటు పూడ్చలేనిది కూడా కాదన్ను. కానీ ఏమోలే, ఎవరి పద్ధతులు వారివి, ఎవరి నమ్మకాలు వారివి. అలా చేయకపోతే ఏమవుతుందో, చుట్టుపక్క జనాలు ఏమనుకుంటారో, బంధువర్గాల్లో తలవంపులు వస్తాయేమో అనే. ఏమోలే, ఈ ఆచారాలు పద్ధతులకి అలవాటు పడిపోయాం. కానీ ఏం చేస్తాం, అందరితో పాటు మనమును. ఇదేనేమో శ్మశాన వైరాగ్యం అంటే అని అనుకుంటుంటే, ఏమండి వంట అయింది, కాళ్ళు కడుక్కుని రండి వడ్డించేస్తా అని కాకపెట్టింది లత. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.